నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో నేను పండ్లు ఓట్స్ వేసి కలిపి మొత్తం కలిపి సంతోష్కి జ్యూస్ తయారు చేస్తా. అప్పుడప్పుడు తాగుతూ సంతోష్ కూడా చాలా మంచిగా తాగుతాడు కూడా. ఇప్పుడు పండ్లు అన్నీ చూపిస్తా చూడండి. మనకు జ్యూస్ కావాల్సింది ఓట్స్. ఇది ఒక 10 నిమిషాల కింద నానబెట్టుకున్నా నేను. చూడండి, మనము పాలల్లో అయినా నానబెట్టుకోవచ్చు, నీళ్ళలో అయినా నానబెట్టుకోవచ్చు. ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. చూడండి, అరటి పండ్లు, ఇంకా సపోటా పండ్లు ఎక్కువ ఉంటే కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఒకటే ఉంది, ఇప్పుడే మా సార్కు వేసి ఇచ్చిన. ఇంకొకటి గ్రేప్స్, అంగూరు పండ్లు అంటారు కదా, ఇవి కూడా తీయ ఉంటాయి కదా, ఇవి వేసుకుంటా. చూడండి ఇప్పుడు ఎట్లా వేస్తాను. సంతోష్ కూడా ఇష్టంగా తాగుతాడు. ఉందన్న ఇవి వేస్తున్నా ఇప్పుడు. చూడండి, ఫస్ట్ సపోటా పండు వేస్తున్నా. ఇందులో అది వేస్తున్నా సరే. ఇంట్లో విత్తనాలు ఉంటాయి కదా, ఇది తీసేసుకోవాలి. చూడండి, పొట్టు ఉన్నా సరే పొట్టు తీయని అవసరం లేదు, మనము ఇట్లనే వేసేయచ్చు. చూడండి, విత్తనాలు మాత్రం తీసేసుకోవాలి. సపోటా పండు వేసినా కదా, ఇప్పుడు అంగూరు పండ్లు వేస్తున్నా. ఇవి చూడండి, ఇవి ఫస్ట్ కొంచెం వేసుకొని, ఎందుకంటే సంతోష్ అట్లనే మింగుతాడు అన్నట్లు జ్యూస్ తాపుతుంటే. అందుకే ఫస్ట్ ఇవి మెత్తగా మిక్సీకి పట్టుకున్నాక నేను అరటి పండ్లు ఓట్స్ వేస్తా. ఏంది నాన్న ఆకలి అవుతుందా? చేయాలనా? ఏమిట్లా తాగుతావు నువ్వు? ఇందులో తాగుతావా? సరే చూడండి, ఇప్పుడే మా సార్కు చేసి ఇచ్చిన, అందులోనే సంతోష్ కూడా చేస్తున్నా. ఇది మెత్తగా మిక్సీ పట్టుకుంటా. కొంచెం ఆగునన్నా, ఒక 5 నిమిషాలు ఆగినామంటే. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ చెప్పు, చెప్పు గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ అను. లైక్ చెప్తున్నావా? బాగుందా? ఇది పట్టుకో. మెత్తగా అయినాయా? చూడు, నీకు సరిపోతాయి. మెత్తగా అయినాయా? చూడండి, ఇట్లా మెత్తగా అయినాయి ఇవి. ఇప్పుడు అరటిపండు, అది ఉండని ఆగు, సంతోష్ ఇంట్లో తాగుతాడంట, ఆయన దూరం పెట్టనిస్తలేడు. ఇష్టమా నీకు ఈ జ్యూసు? ఇష్టమా? చెప్పు ఫ్రెండ్స్కి చెప్పు, నాకు ఇష్టం అని చెప్పు. జ్యూస్ తాగుతా ఇప్పుడు అని చెప్పు.
పోదాం నాన్న, పోదాం నాన్న. అరటిపండు కూడా మంచిది కదా, ఇవి అన్ని పండ్లు కదా, పండ్ల జ్యూస్ కాబట్టి మంచిగా ఉంటుంది. అందులో ఇప్పుడు ఆకలి కాకుండా ఓట్స్ ఉంటాయి కాబట్టి ఇందులో కూడా మొత్తం ఫైబర్ ఉంటుంది కదా.
ప.
పోదాం నాన్న, ఫైబర్ ఉంటుంది కదా, మోషన్ కానీ అవన్నీ సాఫ్ ఉంటాయి అన్నట్లు. టిఫిన్ చేసినట్లే ఉంటుంది, చాలా కడుపు నిండా అవుతుంది ఒక గ్లాస్ తాగితే. మధ్యాహ్నం వరకు ఉంటాడు సంతోష్ అయితే మంచిగా ఒక గ్లాస్ తాగిండంటే.
ప.
ఇట్లా అరటి పండ్లు మనకి ఎన్ని కావాల్సితే అన్ని వేసుకోవచ్చు, పండ్లే కదా, మంచివే కదా. మనకి ఏ సీజన్లో ఏ పండ్లు వచ్చినా కూడా వేసుకోవచ్చు. కాకపోతే కొంచెం స్వీట్ ఉన్న పండ్లు వేసుకుంటే మనకు వేరే మళ్ళా తేనె కానీ చక్కెర కానీ వేసుకొని అవసరం లేదు, ఇందులోనే ఈ తీయదనం అనేది వచ్చేస్తుంది. ఇంకా చక్కెర అయితే అసలు వేయకండి, వేసుకుంటే తేనె వేసుకోండి. మాకైతే ఇది స్వీట్ సరిపోతుంది. నేనైతే ఒక 3 వేస్తున్నా. అరటిపండు కూడా చాలా ఎనర్జీ వస్తుంది కదా, ఇట్లా ముక్కలు ముక్కలు కట్ చేసి వేసుకుంటే, ఎందుకంటే సంతోష్ కొంచెం మెత్తగా కావాలన్నట్లు. నోట్లో ఇట్లా పోసుకున్నాడంటే మొత్తం మింగేస్తాడు. మనమైతేనేమో కొంచెం పలుకు పలుకున్నా కూడా నములుకొని మింగుతాం కదా. ఇంకా చూడండి ఇట్లా వేసుకున్నా కదా. ఇప్పుడు ఓట్స్ వేసుకుంటున్నా. ఒక 10 నిమిషాలు ఆయన నానబెట్టుకొని, నీళ్ళలోనే నానబెట్టుకున్నాను, పాలైతే ఏం పోసుకోలేదు. ఇవి కొంచెం ఆకలి ఎక్కువవుతుంది అనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదు మాకు పండ్లు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కూడా కొంచెం తక్కువ వేసుకోవచ్చు అన్నట్లు. సంతోష్కి అయితే ఒక 2 చెంచాలు వేస్తా ఇట్లా చాలు. ఇంకో చూడండి ఇక్కడ పాలు, పచ్చి పాలు, ఇంకా ఏం కాగబెట్టలేదు. ఇవి కూడా వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది అన్నట్లు. మీకు నీళ్ళు అవసరం ఉంటే నీళ్ళు అయినా వేసుకోండి, కానీ నేనైతే సంతోష్ పాలు వేస్తున్నా. చూడండి కాగబెట్టకుండానే ఇట్లా వేసుకుంటే కొంచెం టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనం స్వీట్ కోసం ఏమి వేయట్లేదు కదా పైకి వెళ్ళి. ఈ పండ్ల స్వీటు ఈ పాలు టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. గ్లాస్ పట్టుకొని కూర్చున్నాడు చూడండి సంతోష్ అయితే. మళ్ళీ ఒకసారి మిక్సీకి పట్టుకుందాము కొంచెం మెత్తగా. అబ్బా అబ్బా, ఇది కుర్చీ పైన ఎందుకు పెట్టినంటే వైర్ చిన్నగా ఉంది మిక్సీది. నేను వేసుకుంటే కిచెన్లోనే వేసుకుంటా, ఎందుకంటే సైడ్ సంతోష్ కూర్చుంటాడు కాబట్టి హాల్లో వేస్తున్నా నేను, జ్యూస్ చేసి చూపిస్తున్నా మీకు.
ఇది గట్టిగా ఉంది కదా నాన్న, మెత్తగా అయిందా సూదమా? ఇక చూడండి కొంచెం ఉండల్లాకుంది. సంతోష్కి ఇట్లా ఉండొద్దు, మనకైతే వెట్ చేసుకోవచ్చు. ఇట్లా తక్కువ 2 నిమిషాల్లో కూడా చేసుకోవచ్చు అన్నట్లు. మనకైతే కొంచెం సంతోష్ నమ్మలేడు కదా, ఇంకా కొంచెం పట్టుకుంటా. హాయ్ చెప్పు ఫ్రెండ్స్, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. జ్యూస్ ఎట్లా ఉంటుంది అని తాగితే బాగుంటుందా? ఎట్లుంటుంది ఫ్రెండ్స్కి చెప్పు, సూపర్ ఉంటుంది అని చెప్పు. సూపర్ ఉంటుంది, మీరు కూడా తాగండి. జ్యూస్ అయితే తయారైపోయింది చూడండి. మనం కొంచెం పల్సా కావాలంటే పల్సా కూడా చేసుకోవచ్చు, కాకపోతే చిక్కగా ఉంటే కొంచెం ఆకలి కాకుండా ఉంటుంది అన్నట్లు. పల్సా ఉంటే తొందర ఆకలి వేస్తుంది, ఎందుకంటే తక్కువ వెళ్తుంది కదా కడుపులకు పల్సా ఉంటే, కొంచెం నీళ్ళు ఎక్కువ వేసినామంటే. ఇక్కడ చూడండి, స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా ఒక్క గ్లాస్ ఇచ్చిరంటే వాళ్ళకి మంచిగా కడుపు నిండిపోతుంది. ఎందుకంటే అందరూ అన్ని మంచిగా ఉన్నాయి కదా ఇందులో. ఇగో పండ్లు, మీకు ఓట్స్ ఎక్కువ కావాలంటే ఓట్స్ కూడా వేసుకోవచ్చు. సంతోష్కి అయితే నేను తక్కువనే వేస్తా, పండ్లు ఎక్కువ వేస్తాను అన్నట్లు. ఇది చూడండి ఎంత బాగుంది. మెల్లె మెల్లె కూర్చున్నాను, మెల్లె కూర్చో. చూడండి ఎంత బాగుంది జ్యూస్ అయితే తయారైపోయింది. సరేనండి, జ్యూస్ అయితే సంతోష్ తాపుతా. ఏమైందన్నా ఫ్రెండ్స్ చూస్తున్నాడు అగుజు అట్లా కూర్చున్నాను. చూడండి సంతోష్కి అయితే తాపుతా నేను, మీరు కూడా చేసుకోండి, మీ పిల్లలకు కూడా ఇవ్వండి. ఒకసారి చేసుకొని చూడండి, మీరు తెలుస్తుంది ఎట్లా ఉందో. అన్ని పండ్ల స్వీటే కదా, మనం పైకి వెళ్ళి కూడా ఏమి ఇయ్యలేదు, మంచిగా పాలు పోసుకున్నాము, పండ్లు. మీరు కూడా చేసుకొని తాగండి, ఎట్లా ఉందో కామెంట్లు చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, thank you అండి.